ఈరోజు నేను బైపోలార్ డిజార్డర్ మీద ఇంగ్లీషు, తెలుగు పుస్తకాలు రెండు నేను అప్లోడ్ చేశాను. మన సంస్కృతిలో బైపోలార్ డిజార్డర్ జబ్బు అని అనుకోరండి. హెచ్చు పిచ్చ, అమావాస్యకి పున్నానికి వీడికి పిచ్చి వస్తుంది పోతుంది. ఆడంతే అప్పుడప్పుడు అలా ఉంటాడు, మళ్ళీ మామూలు అయిపోతాడు. పూజలు చేస్తే అదే తగ్గిపోతుంది. వాస్తు బాగాలేకపోతే ఇటువంటి వస్తే వాస్తు మార్చుకుంటే సరిపోతుంది. బైపోలార్ డిజార్డర్లో బై అంటే రెండు, పోల్స్ అంటే రెండు. ఎస్ ఎలా ఉంటుంది చూసారా? ఇప్పుడు తిరగబడ్డ బోర్లా పడ్డ S, up down up down. Up వచ్చినప్పుడు ఏంటంటే నా అంత వాడు లేడనుకుంటారు, hypomania అంటారనమాట. నిర్లక్ష్యంగా డ్రైవ్ చేస్తారు, పదాలు బుల్లెట్స్ లాగా వస్తాయి, విపరీతంగా ఖర్చు పెడతారు, కోట్ల కోసం కునికి లేకుండా ఆలోచిస్తారు, చాలా స్పీడ్గా జోవియల్గా కబుర్లు చెప్తూ ఉంటారు, ఎంత తెలివైనాడో అనుకుంటారు. అది జబ్బు అని ఎవరు గుర్తించలేరండి. hypomania తర్వాత ఇమీడియట్గా కిందకి పడిపోతుంది అనమాట. Battery full charge, medium charge, down. ఇమీడియట్గా వీడవుతాడు, మాట్లాడు, రూమ్లోకి వెళ్ళిపోతాడు, ఒంటరిగా ఉంటాడు, ఏడుస్తాడు, విషాదంగా ఉంటాడు, చచ్చిపోలేని ప్రయత్నిస్తాడు. కొన్నాళ్ళు ఈ ఫేజ్లో ఉన్నప్పుడు వీడు ఎవరితోటి మాట్లాడు, అది కూడా డిప్రెషన్ అనుకోరండి. డిప్రెషన్ ఎపిసోడ్ అనేది పేషెంట్కి బాధాకరంగా ఉంటుందండి. లో ఎనర్జీ ఉంటుంది, సాడ్గా ఉంటారు, బ్యాటరీ పూర్తిగా డిశ్చార్జ్ అయిపోతే సెల్ ఫోన్ ఎలా పనిచేదో అలా ఉంటారు, నిరాశగా నిస్పృహగా. బయట దీపావళి టపాసులు వెలుగులు ఉంటే వీడి రూమ్లో మాత్రం ఒంటరిగా కూర్చుని ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఇది డిప్రెషన్ ఎపిసోడ్. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ తిరిగి బోర్లా పడుకోబెట్టుకుని సహకారం, up down up down. Hypomania వచ్చినప్పుడు ఎప్పుడు కూడా హుషారుగా ఉంటారు, ఆనందంగా ఉంటారు కాబట్టి అది జబ్బు అని అనుకోరు. దానికోసం వెయిట్ చేస్తారు కుటుంబ సభ్యులు కూడా, వీడు ఎప్పుడు డిప్రెషన్ నుంచి బయటపడతాడని. చాలా సందర్భాల్లో మ్యానిక్ డిప్రెసివ్ సైకోసిస్ నెగ్లెక్ట్ చేస్తారండి. మందులు కంటిన్యూస్గా వాడాలనో లేదంటే విషమనో పాయిజనస్ అనో. బైపోలార్ డిజార్డర్ అనేది జీవితాంతం మందులు వాడవలసిన జబ్బు అండి. అది కుటుంబ సభ్యులు అర్థం చేసుకోవాలి, ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకోవాలి, అందరూ అర్థం చేసుకుని సరైన సపోర్ట్గా నిలిస్తే. నేను అందుకే ఇంగ్లీష్లోనే తెలుగులో రెండు పుస్తకాలు, బైపోలార్ డిజార్డర్ కుటుంబం కోసం పేషెంట్ల కోసం అవగాహన అని. లేదనుకుంటే జీవితంలో చాలా చాలా సమస్యలు వస్తాయన్నమాట. అప్ ఉన్నప్పుడేమో మేనియా తగ్గించే మందులు, డౌన్ ఉన్నప్పుడేమో డిప్రెషన్ వాడే మందుల ద్వారా డౌన్ మారడం. రెండు సందర్భాల్లో కంపల్సరీగా వాడవలసిన మూడ్ స్టెబిలైజర్, లిథియం కార్బోనేట్ కానీ రకరకాలన్నమాట. సో ఇటువంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే, డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Mental health is a wealth.